సీట్ల సర్దుబాటుపై టీడీపీ, జనసేన ఫోకస్ పెట్టాయి. నిన్న రెండుసార్లు సమావేశమైన చంద్రబాబు, పవన్ కీలక చర్చలు జరిపారు. జనసేనకు ఇరవై ఐదు స్థానాలు ఇస్తామని టీడీపీ చెబుతున్నట్టు టాక్. ముఖ్యంగా ఉభయ గోదావరి, విశాఖ జిల్లాల్లో పవన్ ఎక్కువ సీట్లు ఆశిస్తున్నారని తెలుస్తోంది. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో సీటు కావాలని జనసేన కోరుతున్నట్టు సమాచారం. దాదాపు ఈ సర్దుబాట్లు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. రెండు మూడు రోజుల్లో టీడీపీ జనసేన కూటమి సీట్లపై క్లారిటీ రానుంది. ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఏ సీటులో ఎవరిని బరిలో దింపాలి అనే విషయంపై చంద్రబాబు, పవన్ మధ్య చర్చ జరిగినట్టు సమాచారం. అయితే చంద్రబాబుతో భేటీకి ముందు పొత్తులు, సీట్ల సర్దుబాటుపై పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీతో పొత్తు, సీట్ల సర్దుబాటుతో కొన్ని ఇబ్బందులు ఉంటాయన్నారు. ఎన్ని సీట్లని కాదు, తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ ఉండాలంటూ కామెంట్ చేశారు పవన్. ఈ నెల ఎనిమిదిన మరోసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భేటీ కానున్నారు. అనంతరం సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, బహిరంగ సభలపై స్పష్టత రానుంది. ఇక పొత్తుల కారణంగా టికెట్ దక్కని ఇరు పార్టీల ఆశావహులకు రెండు పార్టీల పెద్దలు నచ్చజెప్పే అవకాశం ఉంది.